శ్రీశైలం వెళ్లే ప్లానింగ్ చేస్తున్నారా? అయితే ఈ ఇన్ఫర్మేషన్ మీకోసమే. శ్రీశైలం వెళ్లే భక్తులకు శుభవార్తనే చెప్పాలి. ఇలాంటి అవకాశం కొంతమందికే దక్కుతుందని చెప్పాలి. ఇక విషయం ఏంటంటే, ఈ రోజు నుంచి మల్లన్న స్పర్శ దర్శనాలు తిరిగి ప్రారంభమయ్యాయి. ఈ దర్శనం వాళ్ళు వీళ్ళు అనే తేడా లేదు, సామాన్య భక్తులకు కూడా అందుబాటులో ఉంది. సామాన్య భక్తులకు వారంలో నాలుగు రోజులు ఉచిత స్పర్శ దర్శనం కల్పించాలని దేవస్థానం కమిటీ నిర్ణయం తీసుకుంది. మంగళవారం నుంచి శుక్రవారం వరకు మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు భక్తులు స్వామివారిని తాకే అవకాశం ఉంది. స్పర్శ దర్శనం సమయంలో సాంప్రదాయ వస్త్రధారణ తప్పనిసరి అనే విషయం గుర్తుంచుకోండి. రోజుకు వెయ్యి మంది భక్తులకు ఉచిత స్పర్శ దర్శనానికి అవకాశం ఉంది. కంప్యూటరైజ్డ్ టోకెన్ విధానం ద్వారా రోజుకు వెయ్యి మందికి దర్శనం కల్పిస్తారు. ఆధార్ కార్డ్ గుర్తింపు ద్వారా టోకెన్స్ జారీ చేస్తారు. టోకెన్ లో భక్తుల పేర్లు, Aadhaar number, phone number, Q R code ఉంటాయి. ఉత్సవాలు, పండుగలు, సెలవు రోజుల్లో స్పర్శ దర్శనం ఉండదు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు, ఉగాది, దసరా ఉత్సవాలు, శ్రావణ మాసం, కార్తీక మాసాల్లో కూడా ఈ దర్శనం అయితే ఉండదు. భక్తులు ఏ రోజుకా రోజు ఉచిత స్పర్శ దర్శనం టోకెన్లు తీసుకోవలసి ఉంటుంది.